హలో ఫ్రెండ్స్, కార్తీక మాసం వచ్చేసింది కదా, అందరు పూజలు చేసుకుంటున్నారా? ఈ కార్తీక మాసంలో రేపు ఒక ప్రత్యేకమైన రోజండి. అదేంటో తెలుసా? రేపు కోటి సోమవారం అంటారు. అదేంటి రేపు గురువారం కదా, కోటి సోమవారం అనుకుంటున్నారా? కాదండి, దీనికి ఒక కథ ఉందండి. ఏంటంటే కోటి సోమవారం అంటే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజుని కోటి సోమవారం అంటారు. ఈ రోజు కనుక ఉపవాసం ఉండి పూజలు చేస్తే ఖచ్చితంగా కోటి సోమవారాల ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అందుకే ఈ రోజున ఖచ్చితంగా అందరూ ఉపవాసం చేసి దేవాలయంలో శివకేశవుల్ని దర్శించుకొని ఆ రోజు సాయంత్రం అందరూ కలిసి చక్కగా శివుడికి కేశవుడికి విష్ణు సహస్రనామ పారాయణాలు, శివాష్టోత్తరాలు, లింగాష్టకాలు ఇలా అన్నీ చదువుకొని చక్కగా సాయంత్రం పూట వీలైనంత వరకు మనం ఎన్ని దీపాలు వెలిగించగలమో అన్ని దీపాలు వెలిగించుకొని, ఒకవేళ శివాలయాల్లో దేవాలయాల్లో కుదరలేదనుకోండి, ఇంట్లోనే మన ఇంట్లో తులసి చెట్టు దగ్గర చక్కగా దీపాలన్నీ వెలిగించుకొని సాయంత్రం పూట ఈ దీపాలు వెలిగించుకున్న తర్వాత భోజనం చేస్తే చాలా మంచిది. ఈ కోటి సోమవారాలు కనుక ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఫలితం మనకి ఖచ్చితంగా దక్కుతుంది. అందరం తప్పక ఈ ఉపవాస వ్రతాన్ని తప్పక పాటిస్తాం.